హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం టమాటా మొక్కలకి ఎరువులు ఇచ్చేద్దాము. ఇంతవరకు టమాటా మొక్కలకి ఎరువులు ఇవ్వలేదండి, ఈరోజు ఇచ్చేద్దాము. టమాటా మొక్క ఒకటి డల్లుగా ఉంది, ఆ మొక్కకు కూడా నీమ్ ఆయిల్ స్ప్రే చేద్దాము. 5 టబ్బుల్లో ఉన్నాయండి వరుసన టమాటా మొక్కలు. చూసారా టమాటాలు, పూత కూడా ఉంది. దీనికి కూడా వచ్చేయండి టమాటాలు. 2 మొక్కలకు వచ్చాయి, 3 మొక్కలకి రాలేదు. ఇంక ఎరువులు ఇద్దామండి. ఎరువులు ఇస్తే త్వరగా పెద్దయి పూత పిందె వస్తాయి టమాటా మొక్కలకి. ఇది ఆవుల ఎరువు, గేదెల ఎరువు అండి. కొంచెం ఎక్కువే ఇస్తున్నా. చూడండి ఎంత చిన్న బకెట్లో వేసామో మనం టమాటా మొక్కని. మరి పూత పిందె రావాలి అంటే మనం ఎరువులు ఇవ్వాలండి బలానికి. ఇందులో గోంగూర మొక్క కూడా ఉంది టమాటా మొక్కలో. ఇలాంటి కలుపు మొక్కలు మాత్రం తీసేసుకోవాలి. 3 టబ్బులకి ఇచ్చానండి. ఈ 3 టబ్బుల్లో లూజ్ చేద్దాము మట్టిని. ఈ ఎరువు మట్టిలో బాగా కలవాలి. మనం అన్ని మొక్కలకి ఒకేసారి ఇవ్వలేమండి ఎరువుల్ని. ఒక్కో రోజు ఒక్కో రకం మొక్కలకి ఇవ్వాలి, అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఇలా కలవాలి మట్టిలో.
ఇందులో గోంగూర మొక్క కూడా ఉందండి. దీనిలో మనం బలానికి ఇస్తే టమాటాలు కూడా పెద్ద సైజులో వస్తాయండి. అందుకని వారానికి లేదా 10 రోజులకు ఒకసారి మనం బలానికి ఏదో ఒకటి ఇస్తూ ఉండాలండి. లిక్విడ్స్ కానీ, కంపోస్ట్లు కానీ, ఎరువులు కానీ. అప్పుడే పూత పిందె బాగొచ్చి కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయి. అవన్నీ వంగ మొక్కలండి. అది చూసారా, వంగ మొక్కలకి అన్నిటికీ పూత వచ్చేసింది. ఇవన్నీ బెండ మొక్కలు రోజు కాస్తున్నాయండి బెండకాయలు. సారి బెండకాయలు బీరకాయలు బాగా వచ్చాయండి. ఇంకా వంగ టమాటాలు రావాలి బాగా. ఇంకా మనం ఎరువులు ఇస్తేనే కదండి కాయలు బాగా వచ్చేది. ఇంకా టబ్బుల్లో ఉన్నాయండి టమాటా మొక్కలు. ఒక్కొక్క టబ్బులో 2 మొక్కలు ఉన్నాయి. బకెట్లలో మాత్రం ఒక్కొక్కటే వేసానండి. టబ్బుల్లో మాత్రం రెండు రెండు మొక్కలు వేసాను. ఎరువులు ఇద్దాము. మనం ఎరువులు ఇస్తేనేనండి పూత పిందే వచ్చేది. ఎందుకంటే తక్కువ మట్టిలో వేస్తున్నాం మనము. ఏ మొక్కలైనా కానీ, టమాటా మొక్కలు కానీ, వంగ మొక్కలు కానీ, బెండ కానీ, ఏదైనా కానీ ఆ తక్కువ మట్టిలో పూత పిందె కాయలు రావాలి అంటే మనం వారానికి ఒకసారి లిక్విడ్స్, కంపోస్ట్లు ఇస్తూనే ఉండాలండి. అప్పుడు బాగొస్తాయి. నేను వరుసన అన్ని మొక్కలకి ఇస్తూ వస్తున్నాను. బెండ మొక్కలకి, వంగ మొక్కలకి, చిక్కుడు మొక్కలకి, ఈరోజు టమాటా మొక్కలకి ఇస్తున్నా. ఎరువులు ఇచ్చిన తర్వాత కంపల్సరీగా లూజ్ చేయాలండి. మట్టిలో కలవాలి మనం ఇచ్చిన ఎరువులు. తర్వాత కొంచెం వాటర్ పోయాలండి. ఆల్రెడీ తడిగానే ఉంది కాబట్టి నేను వాటర్ ఇవ్వడం లేదు. ఇది లాస్ట్ టమాటా మొక్క అండి. ఇది చాలా రోజులైంది వేసి.
కలుపు మొక్కలు ఎండిపోయినవి తీసేయాలి. ఇది చూసారండి, ఈ మొక్కకి మొక్క నిండా వచ్చాయండి పిందెలు, కానీ మిల్లీ బగ్గు పట్టింది, అందుకని డల్లుగా ఉందండి. చూడండి అసలు ఎన్ని పిందెలు ఉన్నాయో, మొక్క నిండా వచ్చేసాయండి పిందెలు. మిల్లీ బగ్గు పట్టేసరికి డల్లుగా ఉంది. ఇప్పుడు ఎరువులు ఇచ్చి నీమ్ ఆయిల్ స్ప్రే చేద్దాము ఈ మొక్కకి. ఎరువు ఇస్తున్నాను. ఈ మొక్కకి ఎక్కువ ఇస్తున్నానండి, ఎందుకంటే పెద్ద మొక్క ఒకటి, మొక్క నిండా పిందెలు ఉన్నాయి. ఖాళీ ఉందని 2 టమాటా మొక్కలు నాటానండి. ఇవేమో సరిగ్గా రాలేదు, మరి చూద్దాము. ఇంకా మనం బలానికి ఇస్తున్నాం కదా, మరి పెరుగుతాయేమో. చిక్కుడు పాదు ఒకటి ఉందండి, ఆ పాదుకు కూడా ఎరువిద్దాము. ఎరువు ఇచ్చి నీమ్ ఆయిల్ స్ప్రే చేద్దాము ఈ మొక్కకి. చెప్పాను కదండి, ఎరువులు ఇవ్వగానే లూజ్ చేయాలి. లూజ్ చేసిన తర్వాత కొంచెం వాటర్ ఇవ్వాలి. ఈరోజు అన్ని తడిగానే ఉన్నాయండి, అందుకని నేను వాటర్ ఇవ్వడం లేదు. ఎందుకంటే గంట క్రితమే వాటర్ ఇచ్చాను మొక్కలన్నిటికీ. ఇంకా లాస్ట్ అండి, చిక్కుడు పాదుకి ఇద్దాము ఎరువులు. ఇంకా ఈ చిక్కుడు పాదుకి రావాలండి పూత పిందె, ఇంకా రాలేదు. ఎప్పుడు వస్తుందోనండి. నేను ఫస్ట్ టైము వేసాను చిక్కుడు, ఈ సంవత్సరమేనండి వేసింది. 100 రూపాయల టబ్బు కదండి, అందుకని ఎక్కువ ఇవ్వాలి ఎరువు. ఇది కూడా పోసేస్తున్నా. 100 రూపాయల టబ్బు చిక్కుడు పాది కదండి, అందుకని ఎక్కువ ఎరువు ఇవ్వాలి. నేను అరబొచ్చి ఇచ్చాను ఎరువు. ఇంకా నెల దాకా పని ఉండదండి ఈ చిక్కుడు పాదుతోటి, ఇంకా బలంగా పెరుగుతుంది. మనం ఎక్కువ ఎరువు ఇచ్చాం కదా.
ఇట్లా చుట్టూ లూజ్ చేయాలి. మనం ఇచ్చిన ఎరువు మట్టిలో కలవాలండి, అప్పుడే బలంగా స్ట్రాంగ్గా పెరుగుతుంది ఏ మొక్క అయినా కానీ. మట్టిలోని పోషకాలు మొత్తం మొక్కకు అందుతాయి, మొక్క పచ్చగా హెల్దీగా ఉంటుంది. ఇలా మొత్తం కలవాలి మట్టిలో. ఇదండి డబ్బా అండి. ఇది కిచెన్ వేస్ట్ కానీ లిక్విడ్స్ కానీ ఇందులో ఇస్తూ ఉంటాను. ఎరువులు ఇచ్చినప్పుడు మాత్రం ఇలా మట్టి లూజ్ చేస్తూ ఉంటాను, అప్పుడు బలంగా ఉంటాయండి మొక్కలు. ఇది ఇంక లాస్ట్ అండి చిక్కుడు పాది. ఇప్పుడు టమాటా మొక్కకి నీమ్ ఆయిల్ స్ప్రే చేద్దాము. ఈ మొక్కేనండి డల్గా ఉంది. నేను ఇటువైపు రాలేదు, చూడలేదు అసలు ఈ మొక్కని. మొక్కంతా వచ్చేసిందండి మిల్లీ బగ్గు, చూసారా? ఇదంతా మిల్లీ బగ్గే. ఇంకా మొక్కంతా చేస్తాను స్ప్రే. ఇదిగోండి టమాటాలు. మిల్లీ బగ్గు పడితే మాత్రం మొక్కలు చాలా డల్ అవుతాయండి. అందుకని మనం చూసుకోవాలి, చూసుకుని నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలి. స్ప్రే చేస్తే 2 రోజుల్లో పోతుందండి. అప్పుడు మొక్క హెల్దీగా బాగుంటుంది. ఇంకా ఈ పిందెలన్నీ కూడా పెద్ద సైజులోకి వచ్చేస్తాయి. చాలా ఉన్నాయి కదండి ఈ మొక్కకి పిందెలు. ఈ పిందెలన్నీ పెద్ద సైజులోకి వస్తాయండి. మిల్లీ బగ్గు వల్ల ఆగిపోయింది. అలాగే మొక్క చాలా డల్ అవుతుందండి మిల్లీ బగ్గు పడితే, ఏ మొక్క అయినా కానీ. ఒక్కొక్కసారి అయితే చనిపోతుంది. మనం అందుకనేనండి మొక్కలు చెక్ చేసుకోవాలి. ఇంకా చనిపోతే మనకి చాలా బాధగా ఉంటుంది. ఇక్కడ చూసారండి అసలు ఎంత ఉందో. ఇంకా కాయలు పెద్ద సైజులోకి ఎలా వస్తాయండి? పాపం మొక్క ఎంత సఫర్ అవుతుందో కదా. ఇలా తీసేస్తూ స్ప్రే చేయాలి.
స్ప్రే చేశానండి మొక్కంతా. ఇంకా టమాటా మొక్క బాగుంటుంది. ఈ పిందెలు కూడా బాగా పెద్ద సైజులోకి వచ్చేస్తాయండి, మనం ఎరువులు ఇచ్చాం కదా. ఇంకా కిందకి వెళ్దామండి. అయిపోయింది స్ప్రే చేయడం. ఇవన్నీ పచ్చిమిర్చి మొక్కలండి. పచ్చిమిర్చి ఉన్నాయేమో చూసి తీసుకుని కిందకి వెళ్దాం. ఇంకా 4 వచ్చాయండి ఈ మొక్కకి. ఇదిగోండి, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. చూసారా ఎన్ని మొక్కలు ఉన్నాయో పచ్చిమిర్చి. ఇంకా వీటన్నిటికి వస్తే మన ఇంటికి సరిపోతాయండి పచ్చిమిర్చి. ఇవి వచ్చాయి.